యేసుక్రీస్తు జననం. రెండు వేల సంవత్సరాల క్రితం ఐరోపాలో చాలా వరకు భూభాగం రోమా సామ్రాజ్యం ఆధీనంలో ఉండేది. వారు ఒక దేశం తర్వాత మరొక దేశాన్ని ఆక్రమించుకుంటూ ఉండేవారు. వాటిలో యూదా, సమరయ్య, గలీలియా ఉన్నాయి. ఈ మూడింటిని ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం అంటున్నాం. క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దంలో నజరేతులో యూదులు తమ రక్షకుడి కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. దేవుడు పంపిన ప్రవక్తల ద్వారా చెప్పబడిన దానికోసం వారు ఎదురు చూస్తున్నారు. ఆ సందేశం ఏంటి అంటే, ఇజ్రాయెల్ ప్రజల్ని పాలించటానికి శాశ్వతంగా ఒక రాజును దేవుడైన యెహోవా తన కుమారుడైన యేసుని పంపుతున్నాడని, ఆయన ద్వారా ఈ భూమి మీద ప్రజలు పాపము నుండి విముక్తిని పొందుతారని ఆ సందేశం. ఆ దైవ కుమారుడి కోసం ఇజ్రాయెల్ ప్రజలు ఎంతగానో ఎదురుచూశారు. ఆయన వస్తే ఈ రోమీయుల నుండి విముక్తిని పొందవచ్చని భావించారు. ఇంతలో నజరేతులో ఒక అద్భుతం జరిగింది. నజరేతు అనేది ఒక చిన్న పట్టణం. ఇక్కడ ఒక మరియా అనే దైవభక్తి గల, దయగల, అందరికీ ఇష్టమైన అమ్మాయి ఉంది. ఆమెను ఒక మంచి వ్యక్తిత్వం గల యోసేపు అనే అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. వీరిద్దరికీ పెళ్లి నిశ్చయమైంది. ఇంతలో ఒకరోజు మరియకు కలలో గాబ్రియేలను దేవదూత కనబడి, నీవు పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతివి కాబోతున్నావు, నీవు ఆ బిడ్డకి జన్మనిచ్చి ఆ బిడ్డకు యేసు అని పేరు పెట్టు అని చెబుతాడు. దానికి ఆమె ఆ దేవుడి ఆజ్ఞను నేను తప్పకుండా పాటిస్తాను అని చెబుతుంది. ఆ తరువాత ఆమె కన్యగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అవుతుంది. కానీ ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకున్న యోసేపుకు ఈ విషయం తెలిసి ఆమెను నిందించకుండా ఆమెను రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. ఇంతలో యోసేపుకు దైవదూత కలలో కనబడి, నీ భార్య గురించి నీవు చింతించవద్దు, ఆమె ఆ పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతిగా మారింది. ఆమె కడుపున దైవకుమారుడు పుట్టబోతున్నాడు. అతడు ఈ లోకంలోని తన ప్రజల్ని పాపాల నుండి తనే రక్షించుకుంటాడు. ఆయన లోకరక్షకుడు అవుతాడు అని చెప్పాడు. దాంతో యోసేపు తన భార్య అయిన మరియతో కలిసి ఉండెను. ఇక ఇప్పుడు లోకరక్షకుడు అయిన యేసుక్రీస్తు జననం గురించి తెలుసుకుందాం. యేసు మరియ గర్భంలో ఉండగానే ఆ ప్రాంతాన్ని పాలించే కైసర ఔగుస్తు ద్వారా ఒక ప్రకటన చేయబడింది. అది ఏంటి అంటే, ప్రజలు తమ తమ సొంత ఊర్లకు వెళ్లి వారి వారి పేరు వివరాలను నమోదు చేసుకోవాలి. దాని ద్వారా తనకు కట్టవలసిన పన్ను గురించి వివరంగా తెలుస్తుంది అని ప్రకటించారు. ఈ ప్రకటన విన్న తరువాత గలీలియోలోని నజరేతులో వడ్రంగి పనిచేస్తున్న యోసేపు కూడా తన స్వస్థలమైన యూదయలోని బెత్లహేమనబడిన దావీదు ఊరికి తనను ప్రదానం చేయబడిన మరియను తీసుకుని బయలుదేరాడు. మత్తయి, మార్కు సువార్తలలో యేసు వంశవృక్షం వివరించబడింది.
మత్తయి సువార్తలో యేసు తండ్రి అయిన యోసేపు పితరుల గురించి వివరించబడింది. లూకా సువార్తలో యేసు తల్లిదండ్రుల ఇద్దరి వంశవృక్షాలున్నాయి. యేసు వంశ మూల పురుషులు రాజైన దావీదు, అబ్రహాము. అలా యోసేపు మరియు ఇద్దరూ కూడా అతి కష్టం మీద యోసేపు తండ్రి అయిన దావీదు ఊరికి చేరుకున్నారు. కానీ వారు చేరుకున్న ఆ ఊరిలో సత్రాలన్నీ నిండిపోయాయి. వారు ఉండటానికి ఇల్లు దొరకలేదు. కారణం, కైసరు ఆజ్ఞతో అందరూ కూడా తమ పేర్లను నమోదు చేసుకోవడం కోసం తమ స్వస్థలాలకు రావటం. వారిద్దరూ ఉండడం కోసం ఒక ఇంటిని వెతకసాగారు. కానీ వారికి ఎక్కడా స్థలం దొరకలేదు. కాలం గడుస్తున్న కొద్దీ మరియా ప్రసవ సమయం దగ్గర పడుతోంది. ఇక ఆ రోజు రాత్రి వారికి ఉండటానికి ఒక పశువుల పాకలో కాస్త స్థలం దొరికింది. మరియా అనుకున్నట్టుగానే ఆ రోజు అర్ధరాత్రి దైవ కుమారుడు అయిన క్రీస్తు ఎవ్వరి సహాయం లేకుండా పశువుల పాకలో పుట్టాడు. పుట్టిన బాబుని కప్పి ఉంచటానికి కాస్తంత గడ్డిని తీసుకువచ్చాడు యోసేపు. ఒక చిన్న పశువుల తొట్టిలో గడ్డి వేసి పొత్తిగుడ్డలో చుట్టి ఆ బాబుని పడుకోబెట్టారు. ఇంతలో అర్ధరాత్రి వేళ బెత్లెహేములో కొందరు గొల్ల కాపరులు తమ మేకలను కాస్తూ ఉన్నారు. వారికి ఆ చిమ్మ చీకటిలో ఒక మహా అద్భుతమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగు తమ వైపు రావడాన్ని వారు చూశారు. ఆ వెలుగు ఒక దైవదూతగా తమ ముందు ప్రత్యక్షమైంది. వారు దైవదూతను చూసి భయపడుతుండగా ఆ దూత, భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణంలో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండడాన్ని మీరు చూస్తారు అని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కలిసి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చెప్పి ఆ దూతలు తిరిగి పరలోకమునకు వెళ్ళెను. వారు వెళ్ళగానే గొర్రె కాపరులు వెంటనే బెత్లెహేము నగరంలోకి వచ్చి పశువుల తొట్టెలో బాలుణ్ణి చూశారు. వెంటనే ఆ గొర్రె కాపరులు తమకి దైవదూత చెప్పిన సంగతులను అలాగే యేసు గురించి అక్కడ ఉన్నవారందరికీ చెప్పారు. ఇక యోసేపు మరియు తమ బిడ్డకు యేసు అని పేరు పెట్టారు. ఇక్కడ యేసు అంటే రక్షకుడు అని అర్థం. క్రీస్తు అంటే అభిషక్తుడు అని అర్థం.